అంతేకాకుండా ప్రధాని దళిత వ్యతిరేకి అని, ప్రధాని దళిత వ్యతిరేకి అని, అతను మనువాదని, అతను ఆర్ఎస్ఎస్ అని, అతని వల్ల ఈ దేశంలో ఉండబడిన గిరిజన వర్గాలకు ప్రమాదం ఉందని, అతని ఈ దేశానికే ఒక పెద్ద మూలశంకంగా మారాడని చెప్పి మాట్లాడినటువంటి మందకృష్ణ ఈ రోజు ఎందుకు బీజేపీకి కాళ్ళు పట్టుకొని, కన్నీళ్లు పెట్టుకొని, కాళ్ళు పట్టుకొని నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నాడు సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాం. ఇకపోతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద కేంద్రంతో యుద్ధమేని ప్రకటన చేసినటువంటి మందకృష్ణ ఏం జరిగిందో రాత్రికి రాత్రి బీజేపీతో సభ పెట్టుకొని నరేంద్ర మోడీ దగ్గర కన్నీళ్లు పెట్టుకొని, కాళ్ళు పెట్టుకొని, కడుపులో తలపెట్టి మాదిగ జాతిని దక్షిణాది రాష్ట్రాల్లో బానిసలుగా మార్చే కుట్రను ఎందుకు చేస్తున్నాడో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా ప్రధానంగా నా అణగారిన వర్గాల ప్రజలు, నా క్రైస్తవ వర్గాలు, నా ముస్లిం వర్గాలు, నా మాదిగ మాదిగ కులాల వర్గాలు అర్థం చేసుకొని మందకృష్ణ చర్యలను తిప్పికొట్టే విధంగా ఆలోచించాల్సిందిగా శివనిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడిన నాటి దగ్గర నుండి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు 94, 99, 99, 2004 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. వర్గీకరణ చేస్తానన్నాడు, చేశాడని చెప్పి ఆయన 2 సార్లు అధికారంలో తీసుకొచ్చిన సందర్భం. 2004 నుంచి 2014 వరకు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మళ్ళా 2014 అధికారం రావడం కోసం గతంలో వర్గీకరణ చేశాను, నేనే మీకు వర్గీకరణ చేస్తాను, నేనే పెద్ద మాదిగనవుతానని మాదిగల డప్పు కొట్టి చెప్పు కొట్టి కండ వేసుకొని రోడ్ల మీద తిరిగి పెద్ద మాదిగనవుతానన్న చంద్రబాబు నాయుడు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాదిగలను అంటరాని వారిగా చేసి అమరావతిలో మాదిగల మీటింగులు పెట్టుకోనీయకుండా, అమరావతిలో మాదిగల స్పెషల్గా ఒక్కరోజు కూడా మీటింగ్ సార్లు 5 సార్లు హైదరాబాద్ నుంచి విజయవాడకు వస్తే విజయవాడ అమరావతిని వాళ్ళు మార్లు తీసుకెళ్లి హైదరాబాద్లో ఆయన ఇంట్లో వదిలిపెట్టిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయినా